హాయ్ అండి, ఈరోజు స్కిన్లెస్ బోన్లెస్ చికెన్ అండి తీసుకుని ఇదిగో ఈ సైజు ముక్కలు ఒక హాఫ్ కిలో తీసుకున్నా. శుభ్రంగా క్లీన్ చేసి కడిగానండి, క్లీన్ చేసుకున్నానండి. ఓకేనా? దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలపాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక అర టీ స్పూన్ పసుపు వేసాను, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. అట్లాగే టేస్ట్కి సరిపడగా ఒక అర టీ స్పూను సాల్ట్ వేసా, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నా, ఒక అర టీ స్పూన్ జీరా జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నానండి, ఒక teaspoon Kashmir red chilli powder వేస్తున్నా, ఒక అర టీ స్పూన్ మిరియాల పౌడర్ అండి, బ్లాక్ పెప్పర్ పావు టీ స్పూన్ అండి టేస్టీ సాల్ట్. ఓకేనా? ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచింది తీసుకున్నా. ఓకేనా? ఇవన్నీ కలిపేద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా స్నాక్స్ స్నాక్స్ లాగా తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ విధంగా కలిపేద్దామండి. అంత పట్టేటట్టు చికెన్కి సాల్ట్ మసాలాలన్నీ పట్టేటట్టు కలిపేద్దాం. ఇదిగోండి, ఇదంతా మంచిగా బాగా కలిపేసుకున్నా. ఇప్పుడండి చిక్కటి మజ్జిగ ఒక హాఫ్ గ్లాస్ వేద్దామండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే, ఇది కూడా వేసి ఒకసారి కలిపేద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఇదంతా శుభ్రంగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడదామండి. ఓకే, హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనం ఎంత ఫ్రిడ్జ్లో పెడితే అంత టేస్టీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అన్నమాట. మంచి ఫ్లేవర్తో ఉంటుంది చికెన్. ఓకేనా? ఇదిగోండి, ఈ కప్పుతో అరకప్పు మైదా తీసుకున్నా, ఇదిగోండి ఒక పావు కప్పు ఏమో కార్న్ఫ్లోర్ తీసుకున్నా. ఓకేనా? ఇవి ఎట్లా కలుపుకోవాలో చూపిస్తాను. దీంట్లో కూడా ఇంగ్రీడియంట్స్ వేసేద్దామండి. ఇదిగోండి, ఓ పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి, ఒక అర టీ స్పూన్ ఏమో కారం వేస్తున్నా, chilli powder, Kashmir red chilli powder ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా, ధనియాల పౌడర్ అండి ఒక టీ స్పూన్ వేసా, మిరియాల పౌడరు ఒక పావు టీ స్పూన్ వేసా. అంతేనండి. ఇవన్నీ కలిపేద్దాం. ఓకే, ఇవన్నీ కలిపి పక్కన పెడదామండి. ఇది ఎట్లా నెక్స్ట్ ఎలాగ ప్రాసెస్ చూపిస్తాను మీకు. చికెన్ పాప్కార్న్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టానండి బాండీలో. ఓకేనా? ఈ విధానం చూపిస్తాను.
ఇదిగోండి, ఒక వన్ అవర్ చికెన్ శుభ్రంగా నానింది. మళ్ళీ ఇంకొకసారి కలిపేద్దామండి. ఓకే, వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచాం కదా, ఒకసారి శుభ్రంగా కలిపేసి ఇదిగోండి మైదా కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ దీంట్లో వేద్దామండి. కొన్ని పీసెస్ ఇలా వేస్తూ వీటిని ఇలా పిండి పట్టించేద్దాం. ఓకే, ఇలా పిండి పట్టించేసి వేరే ప్లేట్లో వేసుకుందామండి. ఇట్లా ఇది చాలా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వద్దండి. అలాగే కొన్ని కొన్ని పీసెస్ ఇలా వేసుకుని పిండి పట్టించేస్తూ ఉన్నాం. ఓకే, కనమైన ఇట్లా చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ పట్టించాం కదా, పిండి పట్టించాం కదండి. ఇవన్నీ ఈ జల్లెడలో తీసుకుని కాస్త ఏమన్నా ఉంటే పిండి రాలిపోయింది అన్నమాట. ఓకే, అట్లా చేసేద్దాం. చేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగిపోతుందండి, దీంట్లో వేసేద్దాం. విడివిడిగా వేసేద్దాం. కొంచెం బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫస్ట్ కాబట్టి ఆయిల్ బాగా కాగిందన్నమాట ఇది. ఓకే, మిగతాయి కూడా ఇట్లా వేద్దాం. ఎందుకంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతున్నాయి. మళ్ళీ ఇంకొక వైపు తిప్పేద్దామండి. పర్ఫెక్ట్గా అయిపోయినాయి చికెన్ పాప్కార్న్. తీసేద్దాం. ఓకే, ఇది సగం చికెన్ని చికెన్ పాప్కార్న్ చేశాను. ఇది చికెన్ పకోడీ చేద్దామండి. మిగిలిన చికెన్ని పకోడీకి ఏమేమి వేయాలో చూపిస్తాను. అన్నీ మసాలాలు కలిపేసాం కాబట్టి ఇదిగోండి కరివేపాకు వేద్దాం కాస్త. అట్లాగే కూడా చక్కగా స్నాక్స్గా తినొచ్చు కదా. ఇదిగోండి కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. ఇవన్నీ కలిపేద్దామండి. కలిపేసి ఇది అది కార్న్ఫ్లోర్ మైదాతో చేసాం కదా, ఇది ప్లెయిన్గా ఇవన్నీ కలిపేసి చేద్దాం. ఓకే, ఇట్లా కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ పకోడీ వేసేద్దాం.